సాహిత్య వైభవం పోషకులకు, సాహిత్య అభిమానులకు నమస్కారాలు. మనము సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మం యొక్క శ్రేష్టత గురించి, సనాతన ధర్మ వైభవాన్ని గురించి మనం ముచ్చటించుకుంటున్నాం. దేశంలో, ప్రపంచంలో భారతదేశం విశ్వగురు స్థానానికి పొందటానికి మూల ప్రాతిపదిక సనాతన ధర్మం. ధర్మము అంటే ధరించునది అని అర్థం. మనం చేసేటువంటి ప్రతి పని కూడా ధర్మం కిందకే వస్తుంది. ఆ విషయం మనందరికీ తెలిసినటువంటిది. తెలియనటువంటి వాళ్ళు మాత్రమే అవాక్కులు చెవాకులు వాడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాటిని మనం పట్టించుకోకుండా మన నిత్య జీవితంలో మనకి ఎదురయ్యేటువంటి కరుణ, దయ, ధృతి, ధైర్యం, భక్తి ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో ఉన్నటువంటి అంతర్భాగాలు. అది మన కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం పుట్టించినట్టు పుట్టినటువంటి వేదాలు, వేదాల నుంచి ఉద్భవించినటువంటి సనాతన ధర్మం వల్ల ఈరోజు మనము ఈ విధంగా సుందరంగా, సుమనోహరంగా, అద్భుతంగా, అద్వితీయంగా ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థానంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. కాబట్టి ఈ ధర్మము, ధర్మం గురించినటువంటి ఆలోచనలు రాబోయేటువంటి తరాల వారికి నేర్పవలసినటువంటి అవసరం ఉన్నది. ప్రతివాడు కూడా తన యొక్క మతం గురించి చిన్నప్పుడే నేర్పడం ప్రారంభిస్తారు. పసిపిల్లప్పుడే, నాలుగేళ్లప్పుడు, ఐదేళ్లప్పుడు తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి ప్రార్థన ఎట్టా చేయాలో టోపీ పెట్టి ప్రార్థన చేయిస్తూ ఉంటారు. అలాగే తీసుకెళ్ళి ఎలా ఉండాలో అక్కడికి వెళ్ళి ఆ నియమాలు అవన్నీ కూడా చెప్తూ ఉంటారు. కానీ మనకి అట్లాంటి ఆలోచనలు ఉండవు. గుడికి వెళ్ళాలంటేనే సిగ్గుపడుతున్నాం మనం. ఇక మన ధర్మాలు మనం ఆచరించాలి అనుకుంటే మనకి ఇంకెంత సిగ్గుపడతామో ఆలోచించవలసినటువంటి అంశం ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించినటువంటి మనం మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటేనే మనము, మన దేశం కూడా ఉంటుంది. లేకపోతే దేశం కూడా ఉండదు. ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళ సంఖ్య పెరగడం చేత మన యొక్క ధర్మం మీద దాడి చేస్తూ మన పిల్లల్ని, మనని అందరినీ కూడా సర్వనాశనం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని నుంచి తప్పకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. సనాతన ధర్మ వైభవం మూడో భాగం మీకు నేను అందజేస్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా ఆదరించండి, ఆచరించండి. ధర్మో రక్షతి రక్షిత అని వేదవాక్కు. ధర్మాన్ని రక్షిస్తే అది మనని రక్షిస్తుంది. సత్యం వద ధర్మం చర అనేది మన వేదవాక్కు. సత్యాన్ని మాట్లాడాలి, ధర్మాన్ని ఆచరించాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, దరిద్ర దేవోభవ అనేటువంటివి మన యొక్క సూక్తులు.
వేదవాక్యాలు. వాటిని మనం తప్పక ఆచరించాలి, అనుసరించాలి. ఆ దిశగా మన జీవితాన్ని కొనసాగిస్తామని చెప్పి మనమందరం కూడా ప్రతిజ్ఞ పూనవలసినటువంటి అవసరం మనకి తప్పనిసరిగా ఉన్నది. ఆ దిశలో మనం ప్రయాణం చేద్దాం. ఆ దిశలో మన జీవితాలను పండించుకుందాం. కాలం యొక్క విలువ అనేటువంటిది సనాతన ధర్మంలో మనకు ఉన్నటువంటి ఒక అంశం. కాలం యొక్క విలువని మరియు దాని యొక్క సదుపాయాన్ని గురించి సనాతన ధర్మం క్రింది విధంగా బోధిస్తూ ఉంది. ఎప్పుడూ కూడా మనం సనాతన ధర్మం గురించి ఆలోచించాలి. ఆ విధంగా ఆలోచించడం, ఆచరించడం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రపంచంలో ఎన్ని ఇతర వస్తువుల్ని నష్టపోయినప్పటికీ వాటిని మరలా సంపాదించుకొనవచ్చును. కానీ నష్టపోయినటువంటి సమయాన్ని మాత్రం తిరిగి సంపాదించలేము. గడచిన క్షణం మళ్ళా తిరిగి రాదు. కాబట్టి కాలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్షణం అతి విలువైనదని భావించాల్సి ఉంటుంది. ఆయుష క్షణయే కోపి సర్వరత్నైర్న లభ్యతే నీయతే తద్వృధాయేన ప్రమాద సమహో నహో. ఆయుష్ యొక్క ఒక్క క్షణకాలం వృధాగా గడిచిపోయిన చేస్తే ఎన్ని రత్నాలు వెచ్చించైనా కూడా క్షణాన్ని తిరిగి తెచ్చుకోలేము. కాబట్టి జీవితాన్ని నిరర్ధకంగా గడిపివేయటం అనేటువంటిది మహాప్రమాదము అని చెబుతూ ఉన్నారు. కాలం విలువ తెలుసుకోవాలి. కాలం చాలా విలువైనటిది. కాలస్య అమూల్యతాం జ్ఞాత్వా తద్వృధాయాపనం దోషస్యాదితి నిశ్చిత్య సత్కాలక్షేపమాచర. కాలం అమూల్యమైంది అని తెలుసుకొని దాన్ని వ్యర్థం చేయటం మహాదోషమని నిశ్చయించుకుని కాలాన్ని సదుపయోగం చేసుకోవాలి. ధనే నష్టే పునఃప్రాప్తుం శక్తి స్యాద్వస్య కచ్చిత్ గతకాలాస్తు నాయాతు ఏవమీశ్వర శాసనం. ఎవడైనా ధనాన్ని పోగొట్టుకున్నట్లయితే మరలా సంపాదించుకోవచ్చు, కానీ గడిచిన కాలము మాత్రము తిరిగి రాదు అనేటువంటిది ఈశ్వర శాసనము. అందుకే ఈ విషయాన్ని గురించి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఈ విధంగా చెప్పారు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. పరిమితమైనటువంటి ఆహారాన్ని కలవాడు, కర్మల యందు యోగ్యముకు చేష్టలు కలవాడు అగు వ్యక్తికి యోగము సంసార క్లేశనాశనమగును అని చెప్పి ప్రతి ఒక్కడూ కూడా తన జీవితంలో ఆచరించవలసినటువంటి నాలుగు అంశాల గురించి ఈ విధంగా యుక్తాహార విహారాలు, శరీర పోషణకే చేయదగిన ఉచిత చేష్ట, యోగ్య సమయమున నిద్రించుట, యోగ్య సమయం మేలుకొనుట అనేటువంటి అంశాల గురించి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. ఈ విధంగా సమయాన్ని వృధా చేయకూడదు. మానవుడు త్యజించవలసిన కొన్ని దుర్గుణాలను గురించి కూడా సనాతన ధర్మం బోధిస్తూ ఉంది. దానిలో లోభం ఒకటి. లోభం అంటే ఏమిటి అంటే పరవిత్తాధికం దృష్ట్యా నేతం యో హృదయాయతే అభిలాష ద్విజశ్రేష్ఠ సలోభ పరికీర్తిత. పరుల యొక్క ధనము మొదలగు వానిని చూచి వాటిని పరిగ్రహించి తన సొంతం చేసుకోవాలనే అభిలాష హృదయంలో కలిగినట్లయితే దానిని తృష్ణ లేక లోభం అనేటువంటిది చెబుతూ ఉంటారు. అందుకని మనము ఇతరుల యొక్క వస్తువుల మీద ఆశపడకూడదు. ఆశ అనే దానికి అంతు అనేది ఎప్పుడూ కూడా ఉండదు. అందుకని మానవుడు అనేటువంటి వాడు యవ్వనం జరయాగ్రస్త ఆరోగ్యం వ్యాధివిరహతం జీవితం మృత్యురభ్యేతి తృష్ణైకా నిరుపద్రవ. మానవునికి బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యం అనేటువంటి నాలుగు దశలుంటాయి. అందులో యవ్వనాన్ని వార్ధక్యం కబళించి వేస్తుంది, ఆరోగ్యాన్ని వ్యాధులు నశింపజేస్తాయి, జీవితాన్ని మృత్యు హరిస్తుంది. తృష్ణ మాత్రం ఏ ఉపద్రవం లేకుండానే దినదిన అభివృద్ధి కాంచుతూ ఉంటుంది. ఆశాపాశము తాకడున్నిడువు లేదంతరంబు అని భాగవతం చెప్పినట్లుగా ఆశానేత్రాడు ఎంత పొడవు ఉన్నదో ఎవరికి కూడా అంతు చిక్కనటువంటి విషయం. తృష్ణకు అంతం అంటూ మనకి కనిపించేటువంటి పరిస్థితి ఉండదు అని చెబుతూ ఉన్నారు. ఎప్పుడైతే మనిషికి లోభం ఉంటుందో ఆ లోభగుణం వల్ల అతనికి పతనం ఏర్పడుతుంది. ఎంత బలవత్తరమైందో ఈ సూక్తి చెబుతూ ఉన్నది. అపిమేరూపమం ప్రాజ్ఞ అపిసూరమపి స్థిరం తృణీకరోతి తృష్ణైకా నిమేషేణ నరోత్తమం. తృష్ణ చాలా బలవత్తరమైనటువంటిది. అది ఎంత గొప్పవాడినైనా కూడా వశపరుచుకుంటుంది. మేరు పర్వతమంతటి ఉన్నతుడైన వానికైనా వానినైనా, మహావివేకైన వానినైనా, గొప్ప సూర్యుడైనా అయినా అది ఒక్క నిమిషంలో తృణీకరిస్తుంది. వారిపై పెత్తనం చెలాయించి వాణ్ణి లొంగ తీసుకుంటుంది అని చెబుతున్నారు. లోభాత్ క్రోధ ప్రభవతి, లోభాత్ కామప్రజాయతే, లోభాన్ మోక్షశ్చ నాశశ్చ లోభ పాపస్య కారణం.
లోభం వలన క్రోధం జనిస్తుంది, లోభం వల్లనే కామం కూడా వస్తుంది, లోభం వల్లనే మనిషికి నాశనం లభిస్తుంది. లోభమే మానవుడు చేసేటువంటి సర్వ పాపములకు కూడా మూల కారణమవుతుంది. కాబట్టి మానవుడు సర్వానర్థాలకు కారణమైనటువంటి తృష్ణను త్యజించి వైరాగ్యం అభివృద్ధి చేసుకుని తృప్తిని బడసి జీవితమును సుఖమయమనర్చుకొనుగా కానీ సనాతన ధర్మం మనకి నిర్దేశిస్తూ ఉన్నది. లోభం తరువాత రెండవది ద్వేషం. ఒక వ్యక్తిని జుగుప్సాభావంతో చూస్తూ అతని యందు వైరబుద్ధిని పెంచుకుని అతనిపై పగ సాధించవలెనని చిత్తశుద్ధి చిత్త ప్రవృత్తిని ద్వేషము అంటారు. దుర్గుణానాం హి సర్వేషాం ద్వేషో ముఖ్య ప్రకీర్తిత. దుర్గుణాలన్నింటిలో కూడా ద్వేషము అనేటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటిది అని చెబుతూ ఉంటారు. వ్యాస మహర్షి రాసినటువంటి మహాభారతం, ఆ మహావృక్షానికి కూడా విత్తనం ద్వేషమే. సదాచారులు ధర్మాత్ములు అయినటువంటి పాండవులేడ దుర్యోధనుడు పెంచుకున్న ద్వేషమే విత్తనమై మొలకెత్తి పెరిగి పెరిగి మహావృక్షమై మహాభారత సంగ్రామానికి కారణభూతమైంది. మహాభారతం అంతను కూలంకషంగా వెదిగినను పాండవులు దుర్యోధనికి మనఃపూర్వకంగా అనుసరించిన అపకారం ఎచ్చటా కూడా కనిపించదు. అనేక సార్లు కష్టకాలంలో దుర్యోధనను ఆదుకుని సహాయం చేసినటువంటి దృష్టాంతాలే మనకు కనపడుతూ ఉంటాయి. అందుకే ఏమని చెబుతున్నారు అంటే, వైరా దుఃఖంచ నిందాశ్చ వైరా మృత్యుశ్చ సంభవేత్ వైరే బుద్ధించ కుర్యాచ్చ మనసా వైరముత్సృజేత్. ద్వేషాద్ వైర్యా వైరాణి వర్ధంతే కలహాశ్చ తదుద్భవ. ద్వేషాల వల్ల వైరాలు వృద్ధి చెందుతాయి, తత్కారణం వల్ల కలహాలు ఉద్భవిస్తాయి, వైరము దుఃఖమునకు కారణమవుతుంది, వైరం వల్ల నిందలు ప్రాప్తిస్తాయి, వైరం వల్ల మృత్యువు కూడా ప్రాప్తిస్తుంటుంది. కావున వైరబుద్ధి ఎప్పటికీ కూడా పనికిరాదు. ద్వేషబుద్ధిని మనస్సు నుండి తొలగించవలేను అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ద్వేషస్తూర్ణతి రూపస్య పారిజాత ద్రుమస్యతు మూలగ్న కీటక నిభ అతి జానీహి పుత్రకా. పురోభివృద్ధి అనేటువంటి పారిజాత వృక్షమునకు ద్వేషము అనేటువంటి దుర్గుణము ఏదైతే ఉన్నదో అది వేరు పురుగు లాంటిది అని చెప్పి ఆ విధంగా ద్వేషం ఎలాంటిదో చెబుతున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా ద్వేషబుద్ధి లేనటువంటి భక్తుడు తనకు చాలా ఇష్టమని భగవద్గీతలో చెప్పాడు. అద్వేష్టా సర్వభూతానాం యో మద్భక్త సమే ప్రియ. సర్వ ప్రాణుల యందు కూడా ద్వేషము లేని భక్తుడు నాకు మిగిలిన ప్రియమైన వాడు అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఈ విధంగా చెప్పాడు. తరువాతది క్రోధం.
మానవుడు వర్జించవలసినటువంటి దుర్గుణాల్లో క్రోధము అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఆ క్రోధం అనేది మనిషి యొక్క దీనికి ముప్పు, మనుగడకు. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహ స్మృతి విభ్రమ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశో ప్రాణశాత్ ప్రణశ్యతి. క్రోధం వల్ల అవివేకం ఆవేశిస్తుంది, అవివేకం వల్ల మతిభ్రమ సంభవిస్తుంది, దానివల్ల బుద్ధి నాశనం అవుతుంది. బుద్ధి గనక నాశనమైనట్లయితే సంసార కూపాన పతితుడైపోతాడు. కాబట్టి క్రోధం వలన సంభవించే దుష్ఫలితాలను వాల్మీకి మహర్షి రా రామాయణంలో కూడా ఆంజనేయుని ఆంజనేయుని నోటి ద్వారా కూడా చెప్పించాడు. ఈ విధంగా మనకి క్రోధం అనేటువంటిది ప్రమాదకరమైనది. క్రోధము త్రివిధ ద్వారా నరక ద్వారాల్లో ఒకటి అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తదా లోభ తస్మాదేతత్రయం చెయ్యేత్. కామ క్రోధ లోభములు మూడు కూడా నరకానికి ద్వారాలు. వాటి వలన మనిషి సర్వనాశనం చెందుతాడు. కాబట్టి వాటిని పరిత్యజించాలి. ప్రతి మానవుడు క్రోధం అదుపులో ఉంచుకుని దుష్కార్యములకు దూరముగా ఉండుగాక అని సనాతన ధర్మం బోధిస్తూ ఉన్నది. తరువాత అంశం వర్ణధర్మాలు. భారతావనిలో వర్ణ వ్యవస్థ వివాదాంశనీయమైనటువంటిది. ఎందుకంటే మహాపురులు, సంఘ సంస్కర్తలు వివిధ భేద భేదాభిప్రాయాలు కలిగి ఉన్నారు దీని గురించి. ఈ వ్యవస్థను గురించి శృతి స్మృతి శాస్త్రాలు వ్యక్తపరిచినటువంటి యథార్థాలని మనం తెలుసుకుందాం. ఋగ్వేదము బ్రాహ్మణో శ్యామకమాసీత్ బాహురాజన్యకృత ఊరు తదస్య యద్వైశ్య పద్భ్యాం శూద్రో అజాయత. భగవంతుని యొక్క ముఖారవిందం నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు ఉద్భవించారు అని చెప్పి మనకి చెబుతూ ఉన్నది. మనుస్మృతి బ్రాహ్మణులంటే ఎవరు అనగానే వేదాధ్యయనం చేయించుట, చేయుట, యజ్ఞం చేయుట, చేయించుట, దానమిచ్చుట, గ్రహించుట అనేది బ్రాహ్మణ ధర్మం అని చెప్పింది. అలాగే క్షత్రియ ధర్మం గురించి ప్రజలను రక్షించుట, దానము చేయుట, యజ్ఞములు చేయుట, వేదాధ్యయనము, విషయాసక్తులు కాకుండా క్షత్రియ ధర్మము అని చెప్పింది. అలాగే వైశ్య ధర్మం గురించి పశువులను పోషించుట, దానమిచ్చుట, యజ్ఞములు చేయుట, వేదాధ్యయనము, వ్యాపారము, వడ్డీకిచ్చి పుచ్చుకొనుట, ఇదంతా కూడా వైశ్య ధర్మము అని చెప్పింది. మరి శూద్రులంటే ఎవరు అనగానే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు అసూయ సంకోచములు లేకుండా సేవ చేయుట అనేటువంటిది శూద్ర ధర్మము.
వారందరినీ కూడా చూసుకుంటూ వారితో కలిసి జీవించడం అనేటువంటి దానిని శూద్ర ధర్మంగా చెప్పింది. ఇటువంటి విద్యుక్త ధర్మాలన్నీ కూడా మనకి సనాతన ధర్మంలో చాలా కాలం నుండి ఈ విధంగానే ఉన్నాయి. అయితే శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా వర్ణ విభజన గురించి చెప్పాడు. వ్యాస మహర్షి మహాభారతంలో జన్మనా జాయతే శూద్ర కర్మణా ద్విజ ఉచ్యతే వేదపాఠేన విప్రత్వం బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణ. ఎవరైతే మనిషి, ప్రతి మానవుడు కూడా జన్మించినప్పుడు శూద్రుడిగానే పుడతాడు. పెరిగే కొలది ఎవరైతే వేదాలు పఠిస్తారో, వేద విజ్ఞానంతో బ్రహ్మజ్ఞానాన్ని పొందుతారో, వేద విజ్ఞానాన్ని ఇతరులకు వినియోగిస్తారో వాడు బ్రాహ్మణుడు అవుతాడు. జన్మతో బ్రాహ్మణ్యం అనేటువంటిది ఎప్పుడూ కూడా లభించదు అని ఈ విధంగా మహాభారతంలో వ్యాస మహర్షి చెప్పాడు. ఆయన ఎవరైతే మన శ్రీకృష్ణ పరమాత్మ ఏమో గుణకర్మలను అనుసరించి వర్ణ విభజన జరుగుతుంది అని చెప్పి సమర్థిస్తూ అనేక నిదర్శనాలను ఆయన కూడా చూపించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ విధంగా వర్ణ వ్యవస్థలో కొంతమంది ఆలోచిస్తూ వాటిల్లో ఉండేటువంటి తేడాలన్నింటినీ కూడా చూసి చివరికి వర్ణ వ్యవస్థ ఎలా ఉండాలి అనేటువంటి దానికి చర్చ చేశారు. ఏ దేశంలో అయినా సరే వర్ణ వ్యవస్థ లేకున్నప్పటికీ దేశ పరిపాలనా వ్యవస్థ ఉండక తప్పదు. కాబట్టి పాలక ధర్మాలను కూడా మనం కొన్ని ఆలోచించవలసి ఉన్నది. రాజ్యాలు, రాజులు ఉన్న మూలంగా రాజధర్మాలు కూడా కొన్ని మనుమహర్షి ఆనాడు చెప్పారు. ఎందుకంటే ఏమని చెప్పారు అంటే, రాజ్యపాలనా విధానం విజయవంతంగా జరగాలి అంటే సృష్టికర్త అయిన బ్రహ్మ మొదట ఒక తేజోవంతమైనటువంటి దండం రూపంలో ధర్మాన్ని తన తనయుడుగా సృష్టించాడు. ఆ దండాన్నే రాజదండము అంటారు. తస్య సర్వాణి భూతాని స్థావరాణి చరాణి చ భయాత్ భోగాయ కల్పంతే స్వధర్మానతిచరంతి చ. ఈ రాజదండము యొక్క భయము చేతనే చరాచర జీవులన్నీ కూడా తమ తమ నైతిక మార్గములను ఉల్లంఘించకుండా ప్రవర్తిస్తూ ఉంటాయి, ఆనందాన్ని కూడా అనుభవిస్తూ ఉంటాయి. రాజదండమే రాజు, అదే పురుషుడు, అదే సన్మార్గంలో నడిపించేటువంటిది, అది ఏ శాసకుడు, అది ఏ నాలుగు ఆశ్రముల యొక్క ధర్మాల్ని కూడా రక్షిస్తూ ఉంటుంది. ఆ విధంగా రాజదండము అనేది పాలనా ధర్మాల్లో మొదలైన మొదటిదైనటువంటిది. ఏ విధంగా అయితే రాజ్యం నడవాలి, దానిలో తప్పుగా నడిచేటువంటి వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి, ఇవన్నీ కూడా మనకి రాజధర్మాల్లో కనబడుతూ ఉంటాయి. పానమక్షా స్త్రీశ్చైవ మృగయాచ యథాక్రమం ఏతత్తృష్ణతమం విద్యాచతుష్కం కామజేగణే. కామంచే జనించేటువంటి ఉపద్రవాలు కొన్ని, మద్యపానము, జూదము, స్త్రీలత్వం లాంటివంటివి. అలాగే క్రోధంతో జనించేటువంటి ఉపగ్రహ ఉపద్రవాలు కొన్ని, అవి అన్యాయముగా క్రూరమైన శిక్ష విధించుట, పరుషవాక్యములాడుట, అక్రమమైనటువంటి డబ్బు వ్యవహారము, ఇవన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అంతేకాకుండా మోహాద్ రాజా స్వరాష్ట్రం యకర్మ యచ్చనపేక్షయ సో చిరాద్ భ్రశ్యతే రాజ్ఞ జీవితాచ్చ సబాంధవ. పాలనాధికారి తన తప్పు వలన దేశ ప్రజల కష్టపాలు ఇచ్చినట్లయితే, సంరక్షించలేకపోయినట్లయితే అతడి పాలనాధికారమును తప్పక కోల్పోవును మరియు సమూలముగా కూడా నశించును. పాలనాధికారం కలిగినటువంటి వ్యక్తి ఈర్ష్య ద్వేషాలన్నింటినీ కూడా వదిలిపెట్టి సక్రమంగా పరిపాలన చేయాలి. అంతేకాదు, యస్య రాజ్ఞస్తి విషయే శ్రోత్రియం సేదతి క్షుధా తస్యాపి తక్షుధా రాష్ట్రమచిరేణేవ సేదతి. ఏ దేశంలో శ్రోత్రియుడు ఆకలితో బాధపడుతూ ఉంటాడో ఆ దేశము ఆకలి వల్లనే త్వరలో నశించేటువంటి ప్రమాదం ఉన్నది అని చెబుతూ ఉన్నారు. నిర్భయంతు భవేద్యస్య రాష్ట్రం బహుజలాశ్రితం తస్య తద్వర్తతే నిత్యం సిచ్యమానైవ ద్రుమః. ఏ దేశం పూర్తిగా పాలకునిపై ఆధారపడి నిర్భయంగా నిశ్చింతగా ఉంటుందో అటు దేశం చక్కగా నీరు పోసి పెంచిన మొక్కలాగా పురోభివృద్ధి మార్గాన పయనిస్తూ ఉంటుంది. అటువంటి రాజు అవసరము, అటువంటి పాలకుడు అవసరము, అటువంటి పాలకుని యొక్క పాలన అవసరము అని చెబుతూ ఉన్నారు. యథా సర్వాణి భూతాని ధరాధారైతే సమం తథా సర్వాణి భూతాని బిభ్రత పార్థివం వ్రతం. భూదేవి చరాచర సమస్త ప్రాణులను భరించున్నదో అట్లే రాష్ట్ర పాలకుడు అతని దేశపు యొక్క ప్రజలను భరించి పృథివీ వలె ప్రవర్తించాలి అని చెప్పారు. తర్వాత మన యొక్క ఆశ్రమ ధర్మాలు, మానవుడి యొక్క జీవితానికి ఆశ్రమ ధర్మాలు కొన్ని ఉంటాయి. బ్రహ్మచర్యము, అలాగే ఏదైతే నాలుగు రకాలైనటువంటి ఆశ్రమ ధర్మాలు ఉంటాయో ఆ ఆశ్రమ ధర్మాలను ప్రతి ఒక్కడు కూడా తప్పనిసరిగా పాటించినట్లయితే వారి యొక్క జీవితాలు మహత్తరంగా ఉంటాయి. ఏదైతే మనం పొందవలసినటువంటి మోక్షం ఉంటుందో ఆ మోక్షాన్ని పొందగలుగుతాము అని చెబుతున్నారు. యథా వాయు సమాశ్రిత్య వర్తంతే సర్వజంతవ తదా గృహస్థమాశ్రిత్య వర్తంతే సర్వాశ్రమ. ఎట్లయితే సమస్త జీవులు వాయువుని ఆశ్రయించి జీవించున్నాయో అట్లే అన్ని ఆశ్రమముల యొక్క వ్యక్తులు గృహస్థుని ఆశ్రయించి జీవిస్తూ ఉంటారు అని చెప్పి గృహస్థుని యొక్క ధర్మాన్ని చెబుతూ ఉన్నారు. అలాగే స్త్రీల విషయంలో శోచించి జాయో యత్ర విసత్యా విసత్య వినశ్యత్యాసు తత్కులం నశోచంతు యత్రైతా వర్ధతే తది సర్వదా. ఏ కులమునందు స్త్రీలు దుఃఖింతురో ఆ కులము పతనమందును, ఏ కులమునందు స్త్రీలు దుఃఖింపరో సంతోషంగా ఉంటారో ఆ కులము ఎల్లప్పుడూ కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది అని చెప్పారు. అలాగే స్త్రీ ధనాన్ని వాడుకోకూడదని, స్త్రీని గౌరవించాలని. ఆ విధంగా చాలామంది సనాతన ధర్మంలో స్త్రీకి సరైనటువంటి హక్కు లేని కారణంగా అది సరైనది కాదు అని చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ అలాంటిది కాదు, స్త్రీని గౌరవించాలి అనేది సనాతన ధర్మం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అదే చెప్పారు. పాణిగ్రాహస్య సాధ్వి స్త్రీ జీవతో వా మృతస్య వా పతిలోకమవీప్సంతి నాచరేత్ కించిదప్రియం. పతిలోకమును అవాంఛించు సాధ్వి పతి ఇచ్చకు వ్యతిరేకంగా ఏనాడు అనగా పతి సజీవుడై ఉన్నప్పుడు కానీ మరణానంతరం కానీ ఎప్పుడూ కూడా అతని ఇచ్చకు వ్యతిరేకంగా ఉండకూడదు. ఆ విధంగా ఉన్నట్లయితే ఆ కుటుంబము చాలా ఇబ్బంది పాలవుతుంది అని చెప్పారు. తల్లిని మరియు జన్మించిన దేశాన్ని స్వర్గం కంటే శ్రేష్టంగా చూసుకోవాలి అని కూడా చెప్పారు. ఉపాధ్యాయాన్ దశాచార్య ఆచార్యాణం శతం పిత సహస్రంత పితృనాత్మ గౌరవేణాతిరిచ్యతే. ఉపాధ్యాయుని కంటే పది రెట్ల ఆచార్యుని, ఆచార్యుని కంటే నూరు రెట్ల తండ్రిని, తండ్రి కంటే వెయ్యి రెట్ల తల్లిని కూడా గౌరవించాలి అనేటువంటిది మన యొక్క ఏదైతే సిద్ధాంతం ఉన్నదో ఆ సిద్ధాంతం కూడా దీనిలో ఉన్నది. అలాగే అతిథులు ఎలా ఉండాలి, భోజనాలు ఎలా చేయాలి, వానప్రస్థాశ్రమం ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మన యొక్క సనాతన ధర్మంలో చెప్పడం జరిగింది. వాటిని మనము తప్పక ఆచరించి సన్యాసాశ్రమంతో సహా ఉండి తరువాత మోక్షాన్ని పొందటానికి కావాల్సినటువంటి ఉండాలి అని. ఆధ్యాత్మరతిరాసీనో నిరపేక్షో నిరామిష ఆత్మనైవ సహాయేన సుఖార్థీ విచరేది. సన్యాసి ఎల్లప్పుడూ కూడా బ్రహ్మచింతనతో ఉండాలి, బ్రహ్మనిష్ఠుడై ప్రపంచంలో సంచరిస్తూ ఉండాలి. ఏ విధమైన ఆశలు కానీ కోరికలు కానీ ఉండకూడదు. ఆత్మారాముడై ఆత్మతృప్తుడై పరమానంద భరితుడై జీవితాన్ని కొనసాగించాలి. ఒకవేళ నదీకూలం మీద వృక్షో వృక్షం వా శకునిర్యథ తథా త్యజన్ నియమం దేహం కృచ్ఛాద్ గ్రాహాద్విముచ్యతే. ఏ విధంగా అయితే ఒక నది ఒడ్డున ఉన్నటువంటి వృక్షం నదిలో పడి కొట్టుకుపోయినప్పుడు పక్షులు ఆ వృక్షాన్ని ఎట్లా వదిలిపెట్టేస్తాయో సన్యాసి కూడా ఈ శరీరాన్ని వదిలి జనన మరణ చక్రంలో విముక్తులవుతూ ఉంటాడు అని చెప్పి సన్యాసాశ్రమం యొక్క ధర్మాన్ని మనకి చెప్పారు. తరువాత ఇంకొక విషయం చెప్పారు. మరి ఇన్ని చెప్పాం కదా, ఈ ధర్మాలు ఆచరించకపోతే ఏమవుతుంది, ధర్మాచరణ ఎందుకు చేయాలి, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అంటే ఒకటే చెప్పారు. ధర్మ ఏవ హతోహంతి ధర్మో రక్షతి రక్షిత తస్మాత్ ధర్మో నహంతవ్యో మానో ధర్మో హతో వధీత్. ఎవడు ధర్మాన్ని నశింపజేయునో అతన్ని అదే ధర్మం నశింపజేస్తుంది. ఎవడు ధర్మాన్ని రక్షించునో అటు ధర్మమే అతన్ని రక్షిస్తుంది. కావున ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయరాదు. అట్లు చేసిన యెడల అది మనల్ని కూడా నశింపజేస్తుంది అని చెప్పారు.
అనిత్యాని శరీరాణి విభవో నైవ శాశ్వత నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ. శరీ శరీరం అనేటువంటిది అనిత్యమైనది. భోగభాగ్యాలు కూడా భోగభాగ్యాలు కూడా శాశ్వతాలు కావు. కానీ ప్రతిక్షణము మృత్యువు మనల్ని సమీపిస్తూ ఉంటుంది. కావున కాలమును వ్యర్థపరవకుండా ధర్మమును ఆచరించడం వల్లనే మనకి మోక్షం వస్తుంది. లేకపోయినట్లయితే ఈ జీవితానికి మోక్షం అనేది ఉండదు అని చెప్పారు. అంతేకాకుండా మృతం శరీరముత్సృజ్య మృతం శరీరముత్సృజ్య కాష్టలోష్ట సమంక్షితో విముఖా బాంధవాయాంతి ధర్మస్తమనుగచ్చత. ఈ మృత శరీరము బంధువులు ఒక కట్టె ముక్క వలె ఒక మట్టి ముక్క వలె చితుల పడవేసి వెనుకకు తిరిగి వెళ్ళిపోతారు. ఒక ధర్మం మాత్రమే వ్యక్తిని అనుసరించి వచ్చి వీడి కర్మఫలం ఏమైతే ఉందో ఆ కర్మఫలాలన్నిటి కూడా చూస్తూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా జీవించమని, ఆ విధంగా సనాతన ధర్మాన్ని కాపాడమని, సనాతన ధర్మానికి మూలాధారమైనటువంటి ధర్మాలన్నింటినీ కూడా సక్రమంగా చూడమని చెబుతూ ఉన్నారు. అదే మనకు శ్రీకృష్ణ పరమాత్మ కూడా యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత నససిద్ధిమవాప్నోతి నసుఖం అపరాంగతిం. శాస్త్ర పద్ధతి అతిక్రమించి మనస్సుకు వచ్చినట్లు ప్రవర్తించే వాడికి సిద్ధియు లేదు, సుఖమును లేదు, పరమగతిను లేదు. కావున అర్జున, ఇది చేయదగును, ఇది చేయరాదని నిర్ణయించడం శాస్త్రమే నీకు ప్రమాణమై ఉన్నది. కాబట్టి శాస్త్రం విరించి చెప్పిన క్రమం నెరింగి దానినే నీవు చేయవలేను అని చెప్పి ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మను విని రీతిగా ప్రతి మానవుడు కూడా సనాతన ధర్మం యొక్క ప్రబోధాలను ఎరింగి విద్యుక్త ధర్మాలను ఆచరించి పరమ పదమును పొందుదురుగాక అని చెప్పి ఈ విధంగా సనాతన ధర్మం మనకి బోధిస్తూ ఉన్నది. అటువంటి సనాతన ధర్మము బోధించేటువంటి సనాతన ధర్మీయులు ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా వందనం, శుభవందనం, శుభాభివందనం. ఎందుకంటే మనం ఈ దేశాన్ని కాపాడుకోవాలి, మన కుటుంబాలను కాపాడుకోవాలి, మన కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలి అంటే దానికి మూలాధారమైనటువంటిది సనాతన ధర్మం. ఎప్పుడైతే ఈ దేశంలో సనాతన ధర్మం ఉండదో, ఎప్పుడైతే ఈ దేశంలో ధర్మం ఆచరింపబడదో, ఈ దేశము ప్రపంచ మ్యాప్లో ఉండదు. విశ్వగురువు అనేటువంటి పేరు పూర్వం ఉండేది అని మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లాంటి పరిస్థితి రాకుండా సనాతన ధర్మీయులు ఎవరైతే ఉన్నారో, భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన జీవితంలో ఆచరించవలసినటువంటి విషయాలను ఆచరిస్తే చాలు, అదే సనాతన ధర్మ ఆచరణ. ఆచరించకపోతే ఏం జరుగుతుంది అంటే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు కదా, అదే జరుగుతుంది. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అడుగు జాడల్లో నడుస్తూ మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడుకోవాలని మీ అందరికీ కూడా మనసారా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సనాతన ధర్మ వైభవం మూడవ భాగం సమాప్తి.